ఇక డీటెయిల్స్ చూస్తే బీసీల కులగణన విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్లి అతి త్వరలోనే కులగణన జరిగే విధంగా కృషి చేస్తానని T P C C working president M L C Mahesh Kumar Goud అన్నారు. తక్షణమే సమగ్ర కులగణన ప్రారంభించి బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచాలనే అంశంపై బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో లక్డీకాపూల్లోని ఓ హోటల్లో అఖిలపక్ష పార్టీలు బీసీ కుల సంఘ సంయుక్తంగా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరైన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ స్పీకర్ మధుసూదనాచారి. ఈ సందర్భంగా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ బీసీల కులగణనకు మొట్టమొదటి అడుగు వేసింది రాహుల్ గాంధీయే అన్నారు. కులగణనపై సమగ్రంగా ఆలోచించి అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేస్తామన్నారు. బీసీలు బలంగా ఉంటేనే రాజకీయ పార్టీలు బలంగా ఉంటాయని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఇక కులగణన చేయకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామన్నారు. కులగణన బీసీల జన్మ హక్కని, కులగణనను చేసి బీసీల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని మాజీ స్పీకర్ మధుసూదనాచారి అన్నారు. ఎన్నికల సమయంలోని కులగణనపై కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని జాజుల శ్రీనివాస్ కోరారు. గత ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే ఒక్క రోజులో చేశారని, అదే తరహాలో కులగణన ఎందుకు చేయట్లేదని ప్రశ్నించారు.
సోదరులు ఆత్మగౌరవాన్ని తెలంగాణతో పాటు భారతదేశానికి చాటేటువంటి ప్రయత్నంలో తనదైన సోదరులు శ్రీనివాస్ గౌడ్ గారు, గౌరవనీయులు పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు అందరికీ కూడా ఆదర్శప్రాయుడైనటువంటి బీసీ నాయకులు పెద్దలు హనుమంతరావు గారు, చాలా మంది ఉన్నారు, క్షమించాలి. పేరు పేర్లు అందరి ప్రొఫెసర్లకు, లెక్చరర్లకు, మేధావులకు, కుల సంఘాల పెద్దలందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తాను. తర్వాత ఇది బాధపడాలన్నా ఆనందపడాలన్నా అనేటువంటి సందిగ్ధం జరిగింది, ఏదో జరిగింది, ఇక జరుగుతుంది ఊరుకునేది లేదనేటువంటి హెచ్చరిక సంతోషాన్ని కలిగిస్తుంది. కలిగించే విషయం ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర దేశంలో అనేక తరాలు.
అని చంద్రబాబు నాయుడు ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్ ఎట్లో అక్కడ బెజవాడ డిక్లరేషన్ చేసిండు. ఆయన ఇప్పుడు ముప్పై నాలుగు శాతం ఇవ్వాలి. ఇంకొక ఊతకర్ర, ఇప్పుడు మోడీకి రెండు ఊతకర్రలు ఉన్నాయి. ఒక ఊతకర్ర చంద్రబాబు, ఇంకొక ఊతకర్ర నితీష్ కుమార్. నితీష్ కుమార్ అక్కడ జనగణన చేసి అరవై ఐదు శాతం రిజర్వేషన్ పెంచిండు. ఇప్పుడు మూడు నెలల్లో బీహార్ ఎన్నికలు జరగబోతున్నాయి. మూడు నెలల్లో బీహార్ ఎన్నికల్లో కనుక అరవై ఐదు శాతం రిజర్వేషన్ నితీష్ కుమార్ ఇవ్వకపోతే ఆయన రాజకీయ భవిష్యత్తు శూన్యం. అక్కడ బీహార్ ఉన్నటువంటి పార్టీ ఓడిపోతుంది. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ ఇప్పుడు కులగణన జరగాలని ఇద్దరు డిమాండ్ చేస్తున్నారు. ఆ తర్వాత మోడీ కూడా మేము బీసీలకు ఓబీసీలకు అన్యాయం చేసినందుకే నాలుగు వందల నుంచి డబాలు మంది రెండు వందల రెండు పడిపోయినాయి. ఇప్పటికైనా మనం మేల్కొనకపోతే ఉన్నది కూడా పోతుంది. ఇక అసలు బీజేపీ మళ్ళా రెండు సీట్లు ఎట్టు వచ్చిందో అట్లా వస్తుందని మోడీ భయం పట్టుకుంది. ఈ లోపల నేను ఇదంతా చెప్తున్నంటే మనం కనుక తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన చేపట్టి మన దగ్గర లెక్కలు రెడీ ఉంటే బీఆర్ వాడు ఆంధ్రప్రదేశ్ వాడు తగ్గకపోతుంటే మనం ఊరుకుంటామా? బిడ్డ మా దగ్గర కూడా లెక్కలున్నాయి మాకియాలని చెప్పి ఇవాళ మనం కొట్లాడేటువంటి హక్కు వస్తుంది. కాబట్టి అన్ని విషయాలను పరిగణలోకి తీసుకుని జాతీయ మీడియా అదేవిధంగా ఒక స్వయాల పరిణామాలను మీకు ఎక్కువ చెప్పలేను కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. బీసీ ఉద్యమం పల్లె పల్లెకు గడప గడపకు పోకముందుకే మా బీసీల ఆకాంక్షను కామారెడ్డి డిక్లరేషన్ ఇవాళ అమలు చేయాలని చెప్పి అమలు చేసేంత వరకు బరాబర్ మేము కులగణన ఇంటింటికి పోయి ఎనిమిది పోయి ప్రారంభించే వరకు బీసీ ఉద్యమాన్ని అయితే ముందుకు తీసుకుపోతాం. ఇరవై ఆరో తేదీ నాడు కలెక్టరేట్ లో ముట్టడి పెట్టాం. అదేవిధంగా సెప్టెంబర్ ఆరో తేదీ నాడు వేలాది మందితోటి కులగణన మిలియన్ మార్చ్ ఎట్ట తరాలో మిలియన్ మార్చ్ ఎట్ట అయితే అయిందో బీసీ కులగణన మార్చ్ పేరుతోటి లక్షల మందిని హైదరాబాద్ కు సమీకరించాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. ఇప్పటికే మా షెడ్యూల్ ప్లాన్ అయిపోయింది. అదేవిధంగా మా సోదరులు కూడా చాలా మంది ఏ రోజైతే షెడ్యూల్ విడుదల చేస్తారో అదే రోజు మేము అందరం ఆమరణ ఆలోచిస్తుంటామని ప్రతి కుల సంఘం అధ్యక్షుడు, ప్రతి బీసీ సంఘం అధ్యక్షుడు ఇప్పటికే అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మీరు చొరవ చూపాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ ఏది ఏమైనప్పటికీ ఇంత సమయం అయినప్పటికీ ఇంత వాస్తవంగా పొద్దుగాల పదకొండు గంటల నుంచి స్టార్ట్ అయింది మీటింగ్. దాదాపు ఒక అరవై మంది మాట్లాడారు అనుకుంటా. ఇలా మీ పార్టీ.
అయింది. అక్కడ నారాయణ గురుస్వామి ప్రభావం ఎక్కువ. తమిళనాడులో అయితే ముందు నుంచి బీసీల రాజ్యం, ద్రవిడియన్ మూవ్మెంట్ తర్వాత అంతా బీసీల రాజ్యం లేదు. దురదృష్టం ఏంటో కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ ఇలా తెలంగాణలో కానీ బీసీలకు ఆ యోగం రాలేదు. ఒక సందర్భంలో అంజయ్య అయినా ఆయన బీసీలు ఎక్కడ చెప్పుకోలేదు. సో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఇంత జనాభా ఉండి కూడా బీసీలకు అవకాశం రాలేదు. నేను మళ్ళీ చెప్తా, దానికి కారణం కూడా ఐక్యత లోపమే. సో మనము రేపటి రోజున సరైన స్థానానికి చేరుకోవాలనుకున్నప్పుడు మనం ఐక్యత చూపాల్సిన అవసరం ఉన్నది. ఫలానా చోట ఫలానా వర్గానికి ఓటు ఇవ్వకుంటే వాళ్ళందరూ ఏకమవుతారు. కాబట్టి మనకు నష్టం జరుగుతున్న భయపడ్డప్పుడే ఎదుటిపాటి వారు భయపడతారు. సో ఆ దశగా మనము రూపకల్పన చేసుకోవాల్సిన కార్యక్రమం ఆ దశగా రూపకల్పన చేసుకోవాలి. మేము అధికార పార్టీలో ఉన్నాం, మాకు కొంత ఇబ్బంది ఉన్నప్పుడు కూడా బీసీల విషయానికి వచ్చిన మాత్రం కాంప్రమైజ్ కాదు కాకూడదనే దాంట్లో ఉన్నాం.
హనుమంతరావు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి ఎవరన్నా ఉండని, అది గతంలో కానీ ఇప్పుడు కానీ, ఆయన చెప్పాల్సిన మాట చెప్తాడు, వదలాల్సిన మాట వదులుతాడు. ఆయనకు ఉన్న కమిట్మెంట్ అది. కొన్ని వాస్తవాలు చెప్పుకుంటే ఆయన పేరు ఆయన పేరు రాగానే భయపడి కొంతమంది బీసీలు కొన్ని పదవులు అధిరోహించారు గతంలో. కానీ ఆ బీసీలు ఎప్పుడు కూడా బీసీల కోసం పనిచేయాలి. బీసీల పేర్ల మీద పదవులు పొందిన వ్యక్తులు మా పార్టీలో బీసీల కోసం పనిచేయాలి. ఎప్పుడు బీసీల కోసం పనిచేసింది హనుమంతరావు గారే. ఆయన్ని చూసి హనుమంతరావు గారు వస్తున్న సరే ఒక హనుమంతరావు ఆపాలి కాబట్టి ఇంకో బీసీ దేవడం తేవడం జరిగింది. ఆ బీసీలు ఎప్పుడు బీసీల కోసం పనిచేయాలి. అసలు బీసీల కోసం.